మనందరికీ తెలిసిందే దాదాపుగా రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ ఓడిపోయిన తర్వాత ఈ కందుకూరు నియోజకవర్గంలో ఒక రకమైనటువంటి అనిశ్చితి ఏర్పడింది ఆ తర్వాత జరిగిన పరిస్థితుల్లో కరోనా టైంలో కానీ ఆ తర్వాత జరిగినటువంటి పంచాయతీ ఎలక్షన్లో కానీ ఆ తర్వాత జరిగినటువంటి పార్టీ కార్యక్రమాల్లో కానీ ప్రతి ఒక్క కార్యక్రమం మిస్ కాకుండా గారు ఆదేశించినట్లుగా ఈ కందుకూరు నియోజకవర్గంలో పార్టీ తరఫున ఏ ప్రోగ్రాం జరిగినా కానీ ప్రతి ప్రోగ్రాం కూడా ప్రతి మండల స్థాయి కానీ కాన్స్టిట్యూన్సీ స్థాయి కానీ గ్రామ స్థాయి కానీ అలాగే ప్రతి వార్డులో కూడా ఎక్కడా కూడా ప్రతి తెలుగుదేశం కుటుంబ సభ్యులందరినీ పిలిచి ఆ కార్యక్రమంలో పాల్గొనేటట్టు చేసి అహర్నిశలు తెలుగుదేశం పార్టీ కోసమే పనిచేస్తూ వస్తూ ఉన్నాం అంతేకాకుండా ఆ రోజు జరిగినటువంటి పరిస్థితుల్లో ఇన్ఛార్జ్ పదవి రానప్పటికీ కూడా ఆ రోజు పంచాయతీ ఎలక్షన్లో ఏదైతే ప్రతి విలేజ్ తిరిగి ప్రతి గ్రామ పార్టీ అధ్యక్షుడికి కానీ కార్యకర్తలకు కానీ మనం ఆ రోజు ఒక భరోసా ఇచ్చాం ఎందుకు ఇవ్వాల్సి వచ్చిందంటే ఆ రోజు ఉన్న అనిశ్చితిలో ఏ ఒక్క కార్యకర్త కూడా మన బిల్లులు ఆగిపోవటం వలన బయటకు వచ్చే పరిస్థితి లేదు పోటీ చేసే పరిస్థితి లేదు ఆ రోజు శివరాం గారు నేను వెళ్ళి అక్కడ ప్రతి ఒక్కరిని పోటీ చేయమని రిక్వెస్ట్ చేసినప్పుడు ఈరోజు మీరు వచ్చారండి మా బిల్లు లాగిని రేపు రాబోయే రోజుల్లో మీకు పదవులు ఉన్నా లేకపోయినా మమ్మల్ని పట్టించుకునేది ఎవరు రేపు ఏది జరిగినా కానీ అంటే ఆ రోజే ఒకటి చెప్పానండి పెద్దలు శివరాం గారు ఉన్నారు నేను కూడా వచ్చానమ్మా ఈరోజు పదవి వచ్చిద్దని నేను మీ దగ్గరికి రాలేదు ఒక కార్యకర్తలాగే వచ్చాను నాకు ఉన్న దాంట్లో మన పార్టీ కోసం సేవ చేద్దామని వచ్చాను దాంట్లో భాగంగా పదవి వచ్చినా రాకపోయినా మిమ్మల్ని కనిపెట్టుకొని ఉంటాను కానీ వదిలేసి అయితే వెళ్ళనని చెప్పి ఆ రోజే నేను చెప్పాను దానికి అనుకూలంగానే నాకు ఇన్ఛార్జీ రానప్పటికీ కూడా నేను కందుకూరు నియోజకవర్గంలో నా అవసరం మేర ఏ ఒక కార్యకర్త ఫోన్ చేసినా కానీ నా శాయశక్తుల వాళ్ళ కోసం పనిచేశాను అది ఏ అయినా కానీ ఏ అయినా కానీ నాకు చేతనైనంత చేశాను నా దగ్గరలో నేను లేకపోయినా కానీ మన వార్డెన్ గారు కానీ అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా మన ఆఫీస్లో ఎవరు వచ్చి ఏది అడిగినా కానీ వాళ్ళకు చేతనైనంత సహాయం చేశారు ప్రతి ఒక్క ఏదన్నా ఆఫీస్ పరంగా ఉన్నా కానీ వాళ్ళు ఫోన్ చేసి మాట్లాడటం జరిగింది నిన్న జరిగినటువంటి పరిణామంలో ప్రతి ఒక్కరం కూడా ఆశించాము దాంట్లో భాగంగా మాకు అవకాశం అనుకున్నాము అయినా పార్టీ తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో దాన్ని పునఃసమీక్షించుకోవాలని చెప్పి మా కార్యకర్తలు అందరూ కూడా అడుగుతున్నారు కాబట్టి నేను ఈరోజు ఇక్కడికి వస్తున్నానని చెప్తే మీరే చూశారు దాదాపుగా కొన్ని వేల మంది ఇక్కడికి వచ్చి అన్న మీ అంటే మేము ఉన్నామంటే నేను ఒకటే చెప్తున్నా వాళ్ళ నిర్ణయం తీసుకొని ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా నా మీద అభిమానం తెలుగుదేశం పార్టీ మీద అభిమానంతో కూడా ప్రతి ఒక్కరు వచ్చారు తెలుగుదేశం పార్టీ అనేది ప్రతి ఒక్కరూ కూడా అభిమానిస్తూనే వస్తున్నాం ఈరోజు ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళది అన్న మనం ఎట్లా చేద్దాం మన దిశానిర్దేశం ఏంది అని మాట్లాడడానికి వచ్చారు వాళ్ళ నిర్ణయాలన్నీ తీసుకుంటాను మళ్ళీ రెండు మూడు రోజుల్లో మిమ్మల్ని అందరినీ పిలుస్తాను అంతేకాకుండా రేపటి నుంచి నా తరపున ఏదన్నా పార్టీలో సర్వేలు వెనకబడ్డానే అని చెప్పి ప్రతి మండలము ప్రతి విలేజీ గడప గడపకి వెళ్ళి నా తరపున ఏదన్నా పొరపాటు జరుగుంటే మా నాయకులను కనుక్కొని నాకు అవకాశం ఇవ్వండి మీరు పార్టీ దృష్టికి తీసుకెళ్ళినని చెప్పి ప్రతి ఒక్కరిని అభ్యర్థిస్తానని సెలవు తీసుకుంటాను నిర్ణయం తీసుకున్న తీసుకుంది మాల కార్యకర్తలందరూ కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళు అందరూ కూడా టీడీపీ కార్యకర్తలే ప్రతిదీ కూడా గమనిస్తూ ఉంటుంది పార్టీ ప్రజాభిష్టం మేరకే నిర్ణయం తీసుకుంటది కానీ మనం మారమంటే మారవరు ప్రజలందరూ కూడా ఈరోజు టికెట్లు అనౌన్స్ అయిన దిక్కు ప్రతి కూడా మీరు చూస్తూ ఉన్నారు ప్రజా నిర్ణయాన్ని వ్యతిరేకించి ఏ పార్టీ కూడా నిర్ణయం తీసుకునేది నేను అనుకుంటున్నాను తోటి ఇప్పుడు వచ్చారు మీరు అందరూ కూడా చూస్తా ఉన్నారు అందరి సలహాలు తీసుకున్న తర్వాత మళ్ళీ మీ క్వశ్చన్లన్నిటికి రెండు మూడు రోజుల్లో సమాధానం చెప్తాం నేను మా కార్యకర్తలది మాట్లాడిన తర్వాత రెండు మూడు రోజుల్లో మీకు కంపల్సరీ ఆన్సర్ చెప్తా ప్రతి ప్రశ్నకి ప్రతి ప్రశ్నకి ముందర నన్ను నమ్ముకొని నాలుగున్నర సంవత్సరాలు నా ఎమ్మిడి తిరిగిన కార్యకర్తలు ఉన్నారు పదవ గారు వాళ్ళ సమాధానం వాళ్ళ సలహాలు అన్ని తీసుకున్న తర్వాత మళ్ళీ క్షుణ్ణంగా మీతో వన్ అవర్ సిక్స్ చెప్తాను రెండు మూడు రోజులు నేను చెప్తున్నాను కదండి ఈ రోజు మీరు చూస్తానే ఉన్నారు రాంగోపాల్ రెడ్డి గారు రూప్ కుమార్ యాదవ్ గారు వచ్చారు పరిస్థితి అంతా వాళ్ళు గమనించారు అధిష్టానం దృష్టికి తీసుకెళ్తామన్నారు అది వాళ్ళు కూడా సమయం అడిగారు దాన్ని బట్టి అందుకనే కదా ఆ సమయము రోజు ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క కార్యకర్త టీడీపీ కుటుంబ సభ్యుడే వాళ్ళ సలహాలు తీసుకొని తప్పకుండా మిమ్మల్ని మళ్ళీ కాల్ఫర్ చేసి మీ ప్రశ్నలందరికీ ఆ రోజు క్లియర్గా సమాధానం ఇస్తాం మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి